హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. మా ఆయన అయితే క్యాంప్ వెళ్ళారండి. నేను మా అబ్బాయే ఉన్నాము. మా అబ్బాయికి మార్నింగ్ మార్నింగే చపాతీ, మామూలు చపాతీలు చేసేసి క్యాప్సికమ్ కూర చేసి ఇచ్చానమాట వాడికి. వాడు అన్నాడు మధ్యాహ్నం ఆ మమ్మీ రొట్టే కదా తింటాను, మధ్యాహ్నం ఇంకా అన్నం వండొద్దు అన్నాడు. ఇక్కడ చలి చాలా ఎక్కువగా ఉందండి, అసలు అన్నం తినడానికి ఇష్టం లేదన్నమాట. ఒకవేళ తిన్నా వేడిగా అన్నం తింటే బాగుంటుంది. అందు గురించి క్యాప్సికమ్ కూర చేసి వాడికి రొట్టె చేసి ఇచ్చేసాను. మధ్యాహ్నం అయితే పాలకూర పరోటాలు చేశాను అనమాట. పాలకూర కొంచెం ఉడకబెట్టేసి ఆ నీళ్లు పాలకూర రెండు పిండిలో కలిపేసుకుంటే సరిపోతుందండి. ఈ పరోటా చాలా టేస్టీగా వస్తుంది. ఇందులో కొంచెం వామ్ వేసుకుంటే బాగుంటుంది. ఈ పరోటా అయితే చేశాను. నేనైతే లంచ్లో ఇవే తినేసాను. డిన్నర్కి అయితే మా మా అమ్మమ్మ గారి రెసిపీ ఒకటి చేశానండి. ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు బియ్యం తీసుకుని వాటిని మిక్సీ చేసేసుకోవాలి. మా చిన్నప్పుడు ఎక్కువ తినేవాళ్ళమండి ఇది. ఇది మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇందులో కొంచెం అల్లం పచ్చిమిరపకాయలు వేసుకుని దాన్ని కూడా ఇందులో కలిపేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. నేను చూపించినప్పుడు వీడియో మిస్ అయిందన్నమాట. ఒక్కొక్క కొంచెం జీలకర్ర వేసుకుని తగిన సాల్ట్ కూడా వేసేసుకుని వెచ్చగా ఉన్న నీళ్ళతో కలిపేసుకోవాలి. మరీ వేడిగా కాకుండా మరీ చల్లగా కాకుండా నార్మల్గా వేడి చేసిన నీళ్ళు ఉంటాయి కదా, కొంచెం వేడిగా ఉన్న నీళ్ళు వేసుకుని కలిపేసుకోవాలి. జస్ట్ ఒక పావు గంటలో ఈ రొ ఈ రొట్టె అయితే రెడీ అయిపోతుందండి. ఇది మా అమ్మమ్మ గారు ఉన్నప్పుడు చాలా ఎక్కువ తినేవారు. పూర్వకాలం ఈ రొట్టి నేను చాలామంది ఇళ్లలో చూసేదాన్నండి. పప్పు బియ్యం విసిరిన రొట్టె అనేవారు. ఈ రొట్టె అయితే చాలామంది చేసుకునేవారు. అప్పటికప్పుడు menaparotti చేసుకోవాలంటే ఇది చేసుకునేవారు అన్నమాట. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కొంచెం తిన్నా మనకు కడుపు నిండిపోతుంది. చాలా హెవీగా ఉంటుందండి ఇది. ప్రయాణాల్లో అది వెళ్ళినప్పుడు కూడా పట్టుకెళ్ళొచ్చు. ఇది ఇప్పుడైతే మా అక్క వాళ్ళ అత్తగారు అయితే ఇప్పటికీ చేసుకుంటారు వాళ్ళ ఇంట్లో. ఈ రొట్టెలో అయితే వాళ్ళు ఉల్లిపాయ, క్యారెట్ అన్నీ వేస్తారు. కానీ నేను అవన్నీ వేసి చూపించట్లేదు. జస్ట్ మీకు పాతకాలం రొట్టె ఎలా చేసేవారో అది చూపిస్తున్నాను అనమాట. నేనైతే ఈ గ్లాస్తో ఒక గ్లాసు మినప్పప్పు, ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. నీళ్ళు కూడా కొంచెం ఎక్కువే పడతాయండి. కొంచెం పలచగా ఉన్నా పర్వాలేదు. ఒక పావు గంట సేపు ఆ రొట్టి బ్యాటర్ని నానబెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు గంటే కదండి అయింది చూడండి, కొద్దిగా గట్టిపడింది. ఈ రొట్టితో ఈ మిశ్రమంతో మనం రొట్టి వేసుకుంటే సరిపోతుంది. menaparotti ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. టేస్ట్ కొంచెం తేడాగా ఉంటుంది, కానీ menaparotti ఫ్లేవర్ మినుము బియ్యమే కదా, menaparotti ఫ్లేవర్ అయితే వస్తుంది. మా అబ్బాయి ఫస్ట్ టైం తిన్నాడు. మా అబ్బాయికి చాలా బాగా నచ్చింది. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఈ రొట్టెలు చేసి పెట్టేవారన్నమాట. చాలా బాగుండేవండి. మా మామగారి ఇంటికి వెళ్తే ఇంకొక వేరే రొట్టెలు చేసేవారన్నమాట. అవి కూడా పప్పు బియ్యం విసిరిన రొట్టెలే అనేవారు. వీటిని పప్పు బియ్యం విసిరిన రొట్టెలే అనేవారన్నమాట. కానీ మా మామగారి ఇంట్లో రెసిపీ దీనికంటే టేస్ట్గా ఉంటుందండి. ఇది డెఫినెట్గా మీరు అందరూ ట్రై చేయండి. అప్పటికప్పుడు ఏదైనా టిఫిన్ చేసుకుని తినాలి అన్నప్పుడు ఇది చాలా మంచి రెసిపీ అండి. ఇది మన పప్పు, ఇది అంటే మనం ఇదే బి మినపప్పు మనం నానబెట్టి చేసుకుంటే బోల్డంత బ్యాటర్ అవుతుంది కదా, కానీ ఇప్పుడు కొంచెమే అవుతుంది. కానీ చాలా హెవీగా ఉంటుందండి, ఎక్కువ తినలేము అసలు. చిన్న పిసరు తినేసరికి కడుపు నిండిపోతుంది అన్నమాట. చాలా మంచి హెల్తీ ఫుడ్ ఇది, ట్రై చేయండి. దీంట్లోకి అయితే నేను చట్నీ కింద కొబ్బరికాయ శనగపప్పు చట్నీ చేశాను. చట్నీ లేకుండా తినాలి అనుకుంటే మీరు అల్లం పచ్చిమిరపకాయ వేసుకున్నారు కదా, అది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఉత్త రొట్టె అయినా తినేయొచ్చండి. కానీ చట్నీ అవసరం అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక చట్నీ చేసుకుని తినండి. టమాటా చట్నీతో తినొచ్చు, అల్లం చట్నీతో తినొచ్చు, మీకు నచ్చిన ఏ చట్నీతో అయినా తినొచ్చు. చూడండి ఎంత బాగా కాలిందో. ఇదైతే క్రిస్పీనెస్ అయితే సూపర్గా వస్తుందండి, చాలా క్రిస్పీగా వస్తుంది. ఈ రొట్టెలు కాలిపోవడం కూడా చాలా తొందరగా కాలుతాయి అన్నమాట. ఇందులో కొంచెం ఆవాలు మినప్పప్పు పోపు పెట్టేస్తున్నాను. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మినప్పప్పు కాకుండా ఉత్త ఆవాలు పోపు పెట్టుకుని తినొచ్చండి. ఈ చట్నీ సూపర్గా ఉంది, మా అబ్బాయికి నచ్చింది. నాకైతే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అన్నమాట, ఫేవరెట్ రెసిపీ. మా మా అమ్మగారి ఇంట్లో చేసుకునే పప్పు బియ్యం వేసిన రొట్టె అయితే మా అబ్బాయి కడుపుతో ఉన్నప్పుడు నేను మా మేనత్త ఇంటికి వెళ్ళినప్పుడు ఆవిడ చేసి పెట్టమన్నానండి. ఆవిడ చేసి పెట్టింది. అదైతే దీనికంటే టేస్ట్గా ఉంటుంది. ఆ రెసిపీ కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank.